ఎట్లా ఉంటాయంటే కొన్ని విచిత్రంగా ఉంటాయి. ఇప్పుడు నిన్న నిన్న మనం నమ్మలా, అందుకే నేను వార్త కూడా వేయలేదు. మోదీ గారి సభకి ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరంలో ఒక పైపుల ఫ్యాక్టరీ తగలబడింది.
ఎస్,
విపరీతమైనటువంటి మంటలు వచ్చేసినాయి.
అవును, ఎస్ సార్.
ఆ పైపుల ఫ్యాక్టరీ నేను నేను నమ్మలా. ఎందుకు తగలబెడతారు, పై ఎవరో కావాలని చేశారంటే అంటే ఎందుకు తగలబెడతారండి, ఏదో పొరపాటు తగలబడింది అని అనుకుంటే, కాదు కాదండి బాబు అది కావాలని తగలబెట్టారు అని ఈరోజు ఉదయం నుంచి గొడవ. ఎందుకు? మోదీ గారి హెలికాప్టర్ ఆడికి వచ్చినప్పుడు ఆ పొగ చూసి మోడీ మోదీ గారి హెలికాప్టర్ దిగకుండా వెళ్ళిపోయిందట.
ఓకే ఓకే, ఆ విధంగా ప్లాన్ చేశారు.
ఆ విధంగా అంటే ఇదంతా బయట ప్లాస్టిక్ అంతా బయట వేసిన దగ్గర అది చూడండి, ఆ పొగ ఎంత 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 వస్తుందో చూడండి.
Yes, black full crowd. Yeah
అంత పొగ వచ్చినప్పుడు ఏంటి, మోదీ గారి సెక్యూరిటీ ఏం చేస్తారు, అమ్మో ఎక్కడంతా చూడండి ఆ పొగ చూడండి అసలు.
yeah yeah
అంత పొగ వచ్చినప్పుడు అమ్మో మోడీ గారి సెక్యూరిటీ ఏం చేస్తారు, ఇక్కడ ఏదో రెడ్ జోన్ ఉంది, పరిస్థితి బాగాలేదు, ఇమీడియట్గా బ్యాక్ అని చెప్పని వెనక్కి వెళ్ళిపోయి వెళ్ళిపోతారు వాళ్ళు.
అలా
అంటే అందుట్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో సరిహద్దుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా భయానకంగా ఉంది కాబట్టి అందుకని నేను నమ్మలా నిన్న.
యా, అవును,
కానీ ఈరోజు కాదండి కావాలని చేశారంట అని చెప్పానంటే ఆశ్చర్యం వేసింది. అంటే ఎట్లుంటారు కొంతమంది మనుషులు, అక్కడ అంతమంది పండగ, ఒక రాష్ట్ర రాజధాని, పిఎం గారు సీఎం గారు అంతమంది వచ్చి దాదాపు నాలుగు లక్షల మంది పబ్లిక్ వచ్చి వాళ్ళందరూ అక్కడ ఒక సంబరం చేసుకుంటూ ఒక పండగ చేసుకోవడం అంటే కొంతమందికి అది ఉండదు.
ఏదో రకంగా. యా,
అదేదో మహేష్ బాబు సినిమా అండి, వాడు జనాన్ని చంపి అందరూ ఏడుస్తూ ఉంటే వాడికి వాడు వాడు నవ్వుతుంటాడు. ఏం సినిమా అది? మీరు సినిమాల్లో వీకు
సైకో సైకో క్యారెక్టర్ లాగా ఉంటుంది ఆయన ఉంటుంది. స్పైడర్ అండి.
స్పైడర్, ఆ స్పైడర్లో మహేష్ బాబు ఉంటాడు, సైకోలాగా ఉంటాడు.
యా, హీరో అండి. విలన్ ఏమో అతను సైకోలాగా వీళ్ళందరూ ఏడుస్తుంటే అతను సంతోషిస్తూ ఉంటాడు.
వాడు అందరిని చంపేదను వాళ్ళందరూ ఏడుస్తూ ఉంటే వాడు ఆడ చూసి నవ్వుకుంటూ ఉంటాడు అనమాట.
అవును,
వాడికి అదొక టైప్ ఆఫ్ మెంటాలిటీ. అట్లాంటి వాళ్ళు ఎక్కడో ఒకటో ఇద్దరు ఉండుంటారు. ఏం చేస్తాం, సినిమాల్లో చూపించారంటే అట్లాంటి సైకోలు ఎక్కడో సమాజంలో ఉన్నారనే అర్థం.
అంతే,
అట్లాంటి సైకో అక్కడ అక్కడ ఏం చేస్తుంటాడు, అది పార్టీ అఫిలియేటెడా లేదా లేకపోతే ఇంకోటి తీసేయండి.
చాలా
అసలు అట్లాంటివి చేసి దాన్ని ఆ రకంగా ఆ పబ్లిక్లో తీసుకెళ్ళే ప్రయత్నం చేశారంటే అదో సైకో తత్వం.
రకంగా.
మరి ఎట్లాంటివి అందుకని ఈ ఏది ఎట్లా అని ఊహించలేమండి.
యా ఏ యా,
సమాజంలో మనం ఉన్నంత వరకు ఎంత జాగ్రత్తగా ఎంత పటిష్టంగా ఉంటామనేది ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఒకసారి దెబ్బ తగిలింది కదా, ఇప్పుడు మరలా ఇంకోసారి భవిష్యత్తులో ఎటువంటి దెబ్బ తగలకుండా ఉండటానికి ఇది ఒక కార్యక్రమం. అందుకని చంద్రబాబు నాయుడు గారు మామూలు మేధావి కాదు, మన అందరం ఊహించిన దానికంటే ఆయన పెద్ద మేధావి.
ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంటాడు.
ఆయన చాలా ఫాస్ట్ ఫార్వర్డ్ ఉంటారు. అయితే మంచితో కూడినటువంటి ఫాస్ట్ ఫార్వర్డ్ ఉంటుంది.
ఎస్, అవును, ఉండదండి.
ఆయన దగ్గర నెగిటివ్ ఫాస్ట్ ఫార్వర్డ్, మంచి పాజిటివ్ ఫాస్ట్ ఫార్వర్డ్ ఉంటుంది.
Fast forward. Yes sir.
ఎందుకనంటే ఆయన నిన్న ఒక మాట అన్నారు, మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తాను రాజధాని. ఎందుకన్నారు మూడు సంవత్సరాలు కంప్లీట్ చేస్తాను చెప్పండి?
ఇలాంటి అవరోధాలు ఏమైనా వస్తాయేమో, వస్తాయేమో.
ఆ భవిష్యత్తులో ఏమైనా వస్తాయేమో, ఈయన భుజం వేస్తా అన్నాడు కదా, ఆ భుజం పట్టుకొని గట్టిగా ఆయన లాక్కొని వెళ్ళొచ్చు కదా, ఇప్పుడు చేశాడు కదా, చేసి మూడు సంవత్సరాలు కంప్లీట్ చేస్తాంటే ఆయన ఫండ్స్ తక్కువైనా ఇవ్వాలి కదా, అందుకని మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసేస్తే ఇవన్నీ కంప్లీట్ అయిపోతే ఇంకా వచ్చి మరలా కూడా కూలగొట్టినా కానీ చేసేది ఏమో, కూలగొట్టే వాళ్ళు ఉంటారు, అదేముంది అదేం ఇది కాదు.
అవును, ముందుకెళ్దాం. ఇవ్వాలి కదా.
బట్ కానీ దాన్ని కంప్లీట్ చేసేసాము, అందరూ వచ్చేసారు కాబట్టి ఇక దాన్ని ఇక టచ్ చేయడానికి ఉండదు అన్నట్టు ఉద్దేశంతో ఆయన ఒక ప్రణాళిక ప్రకారంగానే స్ట్రాంగ్గా చెప్పాడు అని చెప్పనైతే భావించవచ్చు.
ఎస్, ఇంకా ఎవరు కదిలించడానికి కుదరదు, ఉండదు. యా యా.
ఇక నా అది ఎక్కడా కూడా అటువంటి సందేహం లేదు.